Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ నాకు, మీకు, మనందరికీ ఎంతో ఇష్టమైన, ఎంత తిన్నా బోరు కొట్టని రెసిపీ చికెన్ బిర్యాని. ఇంట్లోనే ఈజీగా అరగంటలో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇంకెందుకండి ఆలస్యం, తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా చికెన్ని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులో కాసింత కారం, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లి ముద్ద, కొద్దిగా నూనె, ఒక సగం కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ చక్కగా కలిపేసుకొని ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మందంగా ఉన్న ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించి ప్యాన్లో బిర్యానీకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. రుచి అమోఘంగా వస్తుందండి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక హోల్ గరం మసాలా యాడ్ చేసుకుందాం. బిర్యానీ ఆకు, జాపత్రి, ఇలాచీ, అనాస పువ్వు, షాజీరా, పట్టా, లవంగా అన్నింటినీ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిలో కట్ చేసుకున్న టొమాటో ముక్కలను కూడా ఒక కప్పు యాడ్ చేసుకుందాం. వీటన్నింటినీ చక్కగా కలుపుకోవాలి. టొమాటో ముక్కలు మగ్గే వరకు ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు కాసేపు మూత పెట్టి చికెన్ని మగ్గనిద్దాం. చూశారు కదా, చికెన్ మగ్గింది. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. వీటన్నింటినీ చక్కగా కలిపేసుకోవాలి. తర్వాత ఒక కప్పుకు ఒకటిన్నర కప్పు సరిపడా నీళ్ళను పోసుకొని ఎసరు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత కొద్దిగా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఎసరు మరిగిపోతుంది. ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాసుమతి బియ్యాన్ని కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. వీటన్నింటినీ చక్కగా కలిపేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. చూశారు కదా, ఒక అరవై పర్సెంట్ వరకు అన్నం ఉడికిపోయింది. కాసేపు ఉడకనిద్దాం. చూశారు కదా, ఒక ఎనభై పర్సెంట్ వరకే అన్నం ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాల వరకు దమ్ అవ్వనిద్దాం. స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు వెయిట్ చేశాక చూడండి, ఎంతో టేస్టీ అండ్ అమోఘమైన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. స్మెల్ మటుకు అద్దిరిపోతుందండి. చూశారు కదా ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ ముక్కలు, కోడిగుడ్డు ముక్కలతో గార్నిష్ చేసుకొని తింటే రుచి అమోఘంగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి. Please subscribe to my channel. Bye.